హాయ్ అండి, నేను మీ Malleswari. Welcome back to Malli Sweet Home. ఈరోజు వీడియోలో బాగా ఓల్డ్ రెసిపీ, మన అమ్మమ్మలు నాయనమ్మలు మన చిన్నప్పుడు ఎక్కువగా చేసి పెట్టిన కొబ్బరి రొట్టె చేసి చూపించబోతున్నానండి. ఓల్డ్ రెసిపీ అయినా కూడా చాలా టేస్టీగా ఉండిద్దండి. ఇంట్లో మనకి ఎక్కువగా కొబ్బరి ఉన్నప్పుడు ఇలాగ ఒక పది పదిహేను నిమిషాల్లో కొబ్బరి రొట్టె చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం ఏదన్నా జర్నీలు చేసేటప్పుడు, ట్రైన్ జర్నీ అలాంటి అప్పుడు కూడా ఈ కొబ్బరి రొట్టె అనేది చేసుకోవచ్చండి. రెండు మూడు రోజుల వరకు నిలవ కూడా ఉండిద్ది. పిల్లలకి ఏదన్నా డిఫరెంట్గా స్నాక్ చేయాలన్నా కూడా ఇలా చేసి పెట్టండి. మరి ఇప్పుడు ఈ కొబ్బరి రొట్టె ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు మనం రోజు అన్నం వండుకునే బియ్యం అయినా లేదంటే రేషన్ బియ్యం అయినా సరే ఒక కప్పు తీసుకొని సన్నటి మంట పైన ఈ బియ్యాన్ని గరిటెతోటి కలుపుకుంటూ బియ్యం అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ బియ్యం అంతా కూడా ఈ విధంగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలాగ రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలి. మనకి సన్నటి గోధుమ రవ్వ ఉండిద్ది కదా, ఆ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన బియ్యపు రవ్వని మనం ఏ బాండీలో అయితే బియ్యాన్ని ఫ్రై చేసుకున్నామో అదే బాండీలోకి ఈ రవ్వనంతా కూడా వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక అరచిప్ప పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. ఒక అరచిప్ప పచ్చి కొబ్బరి అయితే కరెక్ట్గా సరిపోద్దండి ఈ కొబ్బరి రొట్టెకి. మనకి ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు వేస్ట్ కాకుండా ఇలాగ కొబ్బరి రొట్టె చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. రుచి చాలా బాగుంటుంది. అలాగే చాలా హెల్దీ రెసిపీ అండి. ఈ పచ్చి కొబ్బరి అంతా కూడా ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరిని మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా మనకి ఈ రొట్టె తినేటప్పుడు పంటికి తగిలేలాగా అంటే కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి ఈ పచ్చి కొబ్బరిని. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోద్ది. ఇలా మిక్సీ పట్టుకుంటే రొట్టె తినేటప్పుడు కొబ్బరి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఈ మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుమునంతా కూడా బియ్యపు రవ్వలోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం వేసుకుంటే తీపి అనేది కరెక్ట్గా సరిపోద్దండి. ఈ కొబ్బరి రొట్టె ఎక్కువ తీయగా అయితే ఏమి ఉండదు, కొంచెం మైల్డ్గా ఉండిద్ది అనమాట. ఒక కప్పు బెల్లం తురుము అయితే కరెక్ట్గా స్వీట్ అనేది సరిపోద్ది. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూను ఇలాచీ పొడి కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక అరగంట ముందే ఒక రెండు స్పూన్ల పచ్చిశనగపప్పుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి మళ్ళీ మంచినీళ్ళు పోసి అరగంట సేపు నానబెట్టి ఉంచాను. ఇలా నానిన పచ్చిశనగపప్పునంతా కూడా వేసుకోవాలి. వాటర్ ఏమి రాకుండా ఈ పప్పునంతా కూడా వేసుకోవాలి. కొబ్బరి రొట్టె తినేటప్పుడు ఈ పచ్చిశనగపప్పు పంటికి తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలాగ పచ్చిశనగపప్పు అంతా కూడా వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే బెల్లము బియ్యాన్ని తీసుకుంటామో అదే కప్పుతోటి రెండున్నర కప్పుల వాటర్ అయితే పోసుకోవాలి.
మనం తీసుకున్న బియ్యము, కొబ్బరి, బెల్లానికి రెండున్నర కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఈ బాండీని స్టవ్ పైన పెట్టేసుకొని సన్నటి మంట పైన బెల్లం అంతా కూడా కరిగి ఈ వరి నూకంతా కూడా ఉడికి దగ్గర పడేంత వరకు మూత పెట్టేసి మధ్య మధ్యలో గరిటెతోటి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఎక్కువ టైం పట్టదు, చాలా తొందరగానే ఉడికిపోద్దండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టు ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రొట్టె చేసుకోవటం కోసం వేరే ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుండిద్ది, టేస్ట్ కూడా బాగుండిద్ది. లేదు మాకు నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేదు అనుకుంటే అచ్చంగా ఆయిల్తోనైనా చేసుకోవచ్చు. ఇలాగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఉడికించిన ఈ బియ్యపు రవ్వ మిశ్రమాన్ని అంతా కూడా వేసుకోవాలి. బాగా వేడిగా ఉన్నా పర్లేదు, లేదా చల్లగా అయినా కూడా వేసుకోవచ్చండి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా వేసుకున్న తర్వాత మనకి రొట్టె అనేది ఒక చోట లావుగా ఒక చోట పల్చగా లేకుండా అంత సమానంగా వచ్చేలాగా స్పూన్ తోటి ఈ విధంగా రొట్టెనంతా కూడా సమానంగా అయ్యేలాగా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఒకవైపు కాలనివ్వాలి. ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా వెంటనే సైడ్లు ఇలాగా కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యిద్ది. లైట్గా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాలనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ రొట్టెని ఒక ప్లేట్లో తీసుకోవాలి. వేడి మీద తీసామంటే విరిగిపోయిద్దండి, సరిగా రాదు. ఈ రొట్టెని రెండో వైపు కాల్చుకోవటం కోసం బాండీని మూత పైన బోర్లిచ్చి మూతని ఈ విధంగా రివర్స్ చేసామంటే రొట్టె అనేది విరిగిపోకుండా బాండీలోకి ఈ విధంగా వచ్చిద్ది. ఇప్పుడు ఈ బాండీని మళ్ళీ స్టవ్ పైన పెట్టేసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు రెండో వైపు కూడా రొట్టెని కాల్చుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో హెల్దీ అయిన కొబ్బరి రొట్టె రెడీ. కాస్త చల్లారిన తర్వాత ఇలాగే పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఒక ప్లేట్లో తీసుకొని పీసెస్ లాగా కట్ చేసుకొని తింటే చాలా యమ్మీగా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.